ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా ఏ రాజకీయ నాయకుడు ఎలాంటి ప్రచారాలు చేయకూడదని ఎన్నికల నిబంధనలో ఉందని మంత్రి స్వామి తెలిపారు. ఎన్నికల కమిషన్ను ఉల్లంఘించి వెళ్లటం మీరు చేసిన తప్పని జగన్ను ఉద్దేశించి అన్నారు. ఇంటెలిజెన్స్ నివేదిక ప్రకారం జగన్మోహన్ రెడ్డికి భద్రతా ఏర్పాటు చేశామని చెప్పారు. అనుమతి లేని ప్రదేశానికి వెళ్లి భద్రత లోపించిందని చెప్పటం హాస్యాస్పదంగా ఉందన్నారు. సామాన్య పౌరుడు దగ్గర నుంచి మాజీ ముఖ్యమంత్రి వరకు భద్రతలో ఎలాంటి లోపాలు లేకుండా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పారు. గతంలో చట్టాన్ని మీ చేతిలోకి తీసుకొని మీరు చేసిన అరాచకాలు ప్రజలకు తెలుసని అన్నారు.
ఎన్నికల కోడ్ అనేది ప్రవర్తన అందరికీ ఉంది, మీకు కూడా ప్రసారం చేయకూడదు అనేటువంటి నియమాలు ఉన్నాయి. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి ఎవరనేది అధికార పార్టీ బీఫామ్ ఇవ్వకపోయినా కానీ ముందు నుంచి కోడ్లో ఉంటారు. ఇక్కడ వాళ్ళు పోటీ చేస్తున్నారా చేయలేదా అని కుంటి సాకులు ఎత్తుకోవడం కాదు. జిల్లా ఎన్నికల అధికారి రిటర్నింగ్ ఆఫీసరు అనుమతి లేదు అని చెప్పినప్పుడు నీవు కొత్తగా చేయాల్సిన వల్ల వాళ్ళు నిపుణులు. రాజకీయ పార్టీలన్నిటి మీద కేసులు పెట్టా క్లెయిములు చేసుకున్న supreme election commission election commission ధిక్కరించి వెళ్ళావు. వెళ్ళిన తర్వాత నాకు భద్రత లేదు అనేది ఒక డ్రామా. నీకున్నటువంటి సమీక్షని ఇంటెలిజెన్సీ వాళ్ళు సమీక్ష చేసుకొని నీకు ఎంత భద్రత కావాలో అంత భద్రత ఇచ్చారు. వద్దన్న చోటకి బలవంతంగా వెళ్ళి భద్రత లేదని చెప్పాను. అక్కడ ఉన్నటువంటి మిరప బస్తాలు కూడా దొంగతనం చేశారు. ఈరోజు పత్రికల్లో కూడా వార్తలు మీడియాలో వచ్చాయి. ఇన్ని పనులు చేసి ఒక రాజకీయం అంటే మేము ప్రజాస్వామ్యం పట్ల మా ప్రభుత్వానికి విలువలు గౌరవం ఉన్నాయి ఉన్నాయి కాబట్టి తాళ్ళు కట్టాం ఇంకోటి కట్టాం మేము నిర్బంధించలా. గతంలో మీరే సాక్ష్యం. అటువంటి పని చేయక మేము స్వేచ్ఛగా పాలిస్తున్నాం. కానీ ఎన్నికల కమిషన్ యొక్క అధికరణాలని నువ్వు ధిక్కరించి వెళ్ళావు. నీకుంది ఈరోజు గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళావు, ఏదన్నా ఉంటే ఎంక్వైరీ చేస్తారు, భద్రతా వైఫల్యాలు అంటున్నారు. అలాంటివి ఏమన్నా ఉంటే సమీక్ష చేసుకో. కానీ నీకున్నటువంటి భద్రత ప్రకారం మేము ఒక భద్రత కల్పించాం మా ప్రభుత్వం. ఎక్కడా కూడా మేము డిబేట్ అవ్వలేదు. సామాన్య ప్రజల దగ్గర నుంచి మాజీ ముఖ్యమంత్రి మీ వరకు కూడా ప్రతి ఒక్క పౌరుడి యొక్క ఆరోగ్యం భద్రత మా ప్రభుత్వం చాలా క్షుణ్ణంగా నిశ్చితంగా పరిశీలిస్తుంది. అందరి యొక్క బాధ్యత ఆరో భద్రత కూడా మేము సీరియస్గా తీసుకుంటున్నాం. ఎవరికి కూడా మేము నిర్లక్ష్యం వహించే పరిస్థితి లేదు. అంటే చట్టం అంటే మీకు ఒక అగౌరవానికి ఇది ఒక సాక్ష్యం, నిర్లక్ష్యం. ఇంత తప్పు చేస్తారు కేసు పెట్టుకోమని చెప్పేసి ప్రజలకు మీరు ఏ సమాధానం ఇస్తున్నారు? ప్రజలు మిమ్మల్ని ఎలా ఎలా ఫాలో అవ్వాలనుకుంటున్నారు? మీరు చట్టాన్ని చేతుల్లో తీసుకోవాలనుకుంటున్నారా? గతంలో మీరు చేసిన పనులు ఇవే. ఒక పవిత్రమైనటువంటి అసెంబ్లీ అన్నా మీకు గౌరవం లేదు, ప్రజల మీద ప్రాణాలన్నా మీకు ఇబ్బంది లేదు. మీరు చేసినటువంటి దానికి ఇంకా నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. చట్టం మీద ఉన్న నువ్వు శిక్షకి అర్హత అయితేనే నీ మీద కేసులు ఉంటాయి. ఉద్దేశపూర్వకంగా దురుద్దేశంగా మేము ఎక్కడ మీ మీద కేసులు పెట్టట్లేదు. హాజరు కాకపోవడం వాళ్ళ వ్యక్తిగతం, మేము యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం మాకు లేదు. చట్టాల్లో ఏమన్నా చట్టం తన పని చేసేసిపోతుంది.
అ- అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ర- నడిపిందే బ్లూ రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం నడిపావు. నువ్వు ఎక్కడా కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడలేదు. నువ్వు ఇది చేసి ఈరోజు ఎన్ని పుస్తకాలు పెట్టుకుంటున్నా ఇబ్బంది ఏం లేదు. మేము ప్రజాస్వామ్య విలువలు కాపాడుకుంటూ ప్రజాస్వామ్యం పట్ల మేము వెళ్తున్నాం, అంతేగాని మీలాగా రాజారెడ్డి రాజ్యాంగాన్ని, బ్లూ రాజ్యాంగాన్ని మేము ఎక్కడ అమలు పరచట్లా. మేము ఆ విధంగా అమలు పరిస్తే నువ్వు బయట అడుగు పెట్టేటువంటి వ్యక్తివి కాదు.